హాయ్ అండి, welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజైతే ఈవినింగ్ స్నాక్స్ కోసం మీ దగ్గర బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ రవ్వతోటి ఆలుతోటి చాలా సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే మీరు సులభంగా తయారు చేసుకునే రెసిపీ ఒకటి చెప్తాను, ట్రై చేయండి. ముందుగా అయితే నాలుగు ఉల్లగడ్డలు తీసుకొని చిన్న చిన్నవి కుక్కర్లో వేసి బాగా మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత రెండు పండు మిర్చి, రెండు పచ్చిమిర్చి, పండు మిర్చి లేకపోతే స్కిప్ చేయండి, పచ్చిమిర్చి నాలుగు తీసుకొని చిన్న అల్లం ముక్క కూడా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర బాగా చిట్లినప్పుడే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత పండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం తరిగి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని కొంచెం దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఒక కప్పుతో రవ్వ తీసుకోవాలి. రవ్వ తీసి పక్కన పెట్టుకొని అదే కప్పుతో ఒకటిన్నర కప్పు అయితే వాటర్ తీసుకొని ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ బాగా మరిగిన తర్వాత మనం తీసుకున్నాం కదా రవ్వ, అదైతే సన్నగా పోసుకుంటూ మనం ఉప్మా అయితే ఎలా చేసుకుంటామో అలా రెడీ చేసుకోవాలి. ఇదండి, బాగా ఉడకనైతే అవసరం లేదు, వాటర్లో మిక్స్ అయితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని అంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. ఈ చల్లారిన ఈ రవ్వలో మనం ఉడికించుకున్నాం కదా బంగాళాదుంప, అవైతే తురుముకొనైనా వేసుకోవచ్చు, లేదంటే మెత్తగా చేత్తో అయినా నలిపి వేసుకోవచ్చు, లేదా ఆలు స్మాషర్తో స్మాష్ చేసుకొని వేసుకోవచ్చు, ఎలాగైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర తీసుకొని సన్నగా తరుక్కొని మన టేస్ట్కి తగ్గట్టుగా కొత్తిమీర తింటే వేసుకోవచ్చు, తినని వాళ్ళైతే స్కిప్ చేయండి. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా గట్టి పడుతుంది. మీకైతే కొంచెం లూజ్గా ఉన్నట్లయితే కొంచెం మైదా కలుపుకోండి, గట్టి పడుతుంది. ఇలా రౌండ్ షేప్లో చేసుకొని చేతులతోనే బాగా ఒత్తినట్లుగా పిండి కలుపుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మీకు ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. ఎలాగైనా చేసుకున్నా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇవైతే ఒక్కొక్కటిగా వదులుకోవాలి. చేతి మీద పడకుండా జాగ్రత్తగా ఒక్కొక్కటి వదులుకొని వాటిని కదిలించకూడదండి కాసేపు. అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకొని కలుపుకుంటూ, మనకి ఎక్కువ వేగన అవసరం లేదు. వాటిని నల్లగా కాకుండా ఇలా గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, సిమ్లో పెట్టుకొని అయితే తీసుకోండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి. అలాగే మీరు చేసుకున్నవన్నీ వీడియోలో చూపించిన విధంగా రెడీ చేసుకోవచ్చు. ఇవిగా ఇవి టమాటా పచ్చడితో కానీ, టమాటా కెచప్తో కానీ, సాస్తో కానీ ఎలాగైనా పిల్లలు ఏది ఇష్టంగా తింటారో అందుతో తినవచ్చు. చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి. Bye bye.